వివేక వెంకటస్వామికి మంత్రి పదవి రావడంతో మొక్కు తీర్చుకున్నాడు భక్తుడు. పెద్దపల్లి జిల్లాలో అతిపెద్ద శైవ క్షేత్రమైన ఓదెల మల్లికార్జున స్వామిని అభిమానులతో కలిసి దర్శించుకున్నారు మంత్రి వివేక వెంకటస్వామి. ఈ సందర్భంగా అభిమాని అల్లం సతీష్ 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నాడు. అంతకుముందు ఒగ్గుడోలు చప్పుళ్లు, కావడి సవళ్లతో గొళ్ల కురుమలు పూర్ణ కుంభంతో అర్చకులు మంత్రికి స్వాగతం పలికారు. అనంతరం స్వామి వారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు మంత్రి వివేక వెంకటస్వామి. తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువతో సత్కరించారు అర్చకులు. ఈ ఆలయాన్ని తన నాన్న వెంకటస్వామి అనేక సార్లు దర్శించుకున్నారని గుర్తు చేశారు. గడ్డం వంశీకృష్ణ ఎంపీ నిధుల నుంచి ఆలయ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తారన్నారు.
నేను మంత్రి పదవి వచ్చిన తర్వాత 101 కొబ్బరికాయలు కొడతానని చెప్పి మొక్కినాడు. వారు చెప్పడం వలన ఈరోజు ఇక్కడికి వచ్చి మల్లికార్జున స్వామి పూజలు చేసుకుని, ఎప్పుడు కూడా మా నాన్నగారు పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడ మల్లికార్జున స్వామి ఆలయంకి వచ్చి వారి దీవెనార్థం తీసుకొని వెళ్ళేవాడు. నేను ఒక సంవత్సరం ముందు కూడా ఈ గుడికి వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని వెళ్ళడం జరిగింది. ఇక్కడ చాలామంది గుర్తు చేసుకుంటున్నారు. కాకా వెంకటస్వామి గారు ఇక్కడ అప్రోచ్ రోడ్డు కూడా వారి హయాంలోనే ఈ ఆలయంకి రోడ్డు కట్టించినారని. మా కొడుకు వంశీ కూడా ఈ ఆలయంకి చాలాసార్లు అనుకుంటున్నాడు, వచ్చి పోదాం, దర్శనం చేసుకుందామని. ఇక్కడ ఏమన్నా ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా నిధులు అవసరం ఉంటే ఈ ఆలయంకి పెట్టి ఇక్కడ మంచిగా డెవలప్ చేసుకుంటున్నాను.
చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారికి మంత్రి పదవి వస్తే మల్లికార్జున స్వామికి 101 కొబ్బరికాయతో కొబ్బరికాయలు కొట్టి మొక్కుకుంటానని ఈరోజు అంతకుముందు మొక్కుకోవడం జరిగింది. ఈరోజు వారి మంత్రి పదవి రాగానే వారికి ఈరోజు మల్లికార్జున స్వామి దేవస్థానంలో సార్ ఆధ్వర్యంలో మా మొక్కు తీర్చుకోవడం జరిగింది. 101 కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అలాగే రానున్న కాలంలో వివేక్ సార్ గారు మరిన్ని పదవులు అధిరోహించాలని, అలాగే వంశీబాబు గారు వారు కూడా మరిన్ని ఉన్నత పదవులు ఆశించాలని ఆ మల్లికార్జున స్వామిని భగవంతుని కోరుకుంటున్నాను.